Welcome to D6. This is Professor Vinod Kumar. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఆర్థికంగా మన ఛానల్ని ఆదుకోండి. మీరు ఇక విషయానికి వస్తే ప్రతిరోజు వార్తల్లో ఎక్కుతున్న trump ఇవాళ కొత్తగా మరొక అంశం మీద వార్తలకు వచ్చాడు. అది అంత యుద్ధం కోసం, యుద్ధం గురించి కాదు. నిన్న మొన్నటిదాకా యుద్ధం పేరు మీద ఆ యుద్ధం ఆపాను, రష్యా యుద్ధం ఆపాను, పాకిస్తాన్ యుద్ధం ఆపాను, ఇండియా పాకిస్తాన్ యుద్ధము, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపాను, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న యుద్ధాలని ఆపుతూ పోతున్నాను. నాకు శాంతి నోబెల్ బహుమతికి నేను అన్ని రకాలుగా అర్హుడిని అని చెప్పుకుంటూ తిరిగిన trump, సుంకాలు విధించే trump, విద్యార్థులను ఎలగొట్టి trump, రోజు అనేక అంశాలతో చర్చల్లో ఉండే trump ఇలా కొత్త అంశంతో మనం ముందుకు వచ్చాడు తెర మీదకి. అదేంటంటే lolita express లొలి trump మెడకు చుట్టుకున్నది. అది జెఫ్రీ అనే ఇతను సంపన్నుడు 2010లో వీళ్ళిద్దరు కలిసి ఆయన ఏదైతే ఐలాండ్ ఎక్కడైతే ఐలాండ్స్ కొన్నాడో ఆయన Virgin Islands, Little Saint James ఐలాండ్స్ని కొని అక్కడ చిన్న చిన్న బాలికలతో పెద్ద పెద్ద ప్రముఖులతో ఇవాళతో సెక్స్ ఎంజాయ్ చేయించేవాడు ఈ జెఫ్రీ ఎప్స్టీన్. అట్లా కోట్ల రూపాయలు సంపాదించి విపరీతంగా సంపాదించాడు. ఒకప్పుడు టీచర్గా ఉన్న వీడు ఆ ఉపాధ్యాయ వృత్తికి అనర్హుడుగా ఉండి ఏం చేశాడంటే బాలికలతో లైంగిక వ్యభిచారాన్ని చేపించేటోడు, ప్రముఖులందరినీ పిలిపించేటోడు అక్కడికి తన యొక్క ఐలాండ్లకి. దాంట్లో డొనాల్డ్ trump ఉన్నాడు. 2010లో ఆయన trump ఆయన విమానంలో పోయినట్టుగా ఫోటోతో సహా వాల్ స్ట్రీట్ జర్నల్ రాసింది. అలాగే దాంట్లో బిల్ క్లింటన్ ఉన్నాడు. ఇట్లా చాలామంది ప్రముఖులు మొత్తం అమెరికా సమాజాన్ని ఇప్పుడు టోటల్ అమెరికా పొలిటికల్ పాలిటిక్స్ అంతా కూడా ఈ జెఫ్రీ చుట్టే తిరుగుతుంది. ఎందుకంటే దాంట్లో నిందితుడిగా ఉన్నాడు ప్రస్తుత రెండవ అధ్యక్షుడిగా, సెకండ్ టైం అధ్యక్షుడిగా ఉన్న జెఫ్రీ trump. సో 2019లో ఈయన 2006లోనే 2008 6లో ఒక 14 ఏళ్ల బాలిక తండ్రి ఇతని మొత్తం అగత్యాలన్నిటి మీద, ఇలా వాళ్ళ కూతురు మీద, వాళ్ళ కూతుర్ని ఎట్లయితే ట్రాప్ చేశాడో, ట్రాప్ చేసేసి తీసుకెళ్ళి సెక్స్ వర్కర్గా తయారు చేశాడో ఆ అంశాల మీద కోర్టులో కేసు వేస్తే దాంట్లో ఏదో ఒక రకంగా నిర్దోషిగా బయటకు వచ్చిండు. తర్వాత మళ్ళీ 2008లో ఆయనను దోషిగా కోర్టు నిర్ధారించి 13 నెలల జైల్లో ఉంటాడు 2006లో. మళ్ళీ బయటకు వచ్చిండు. మళ్ళీ 2019లో అతన్ని మరోసారి అరెస్ట్ చేశారు. ఎందుకంటే లొలిటా ఎక్స్ప్రెస్లో బాలికలను ఫ్లోరిడా నుంచి న్యూయార్క్కు అక్రమంగా రవాణా చేశాడన్న ఆరోపణలో రుజువు అయిన అభియోగాలను పటిష్టంగా నమోదు చేసిండ్రు పోలీసులు. సో ఖచ్చితంగా దాంట్లో శిక్ష పడే పరిస్థితి ఉండే కాబట్టి అతడు 2020 మార్చిలో అతడి విమానాన్ని ఫ్లోరిడాకు చెందిన వరల్డ్ ఏవియేషన్ కొనుగోలు చేసింది. అయితే 2019లోనే ఆయన చచ్చిపోయాడు, ఉరేసుకుని చచ్చిపోయాడు. ఆగస్టులో ఎప్స్టీన్ జైల్లోనే ఉరేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. దానికి సంబంధించిన ఫుటేజ్ని FBI ఇటీవల బయట పెట్టింది. సో ఇట్లాంటి దుర్మార్గునితోని తిరిగి మొత్తం లాలసాలు ఎంజాయ్ చేసి, లంపెంగి పనులు చేసి, అనేక రకాలుగా ఇవాళ మొత్తం అమెరికాలో అక్రమంగా సంపాదించి అధికార పీఠాన్ని ఎక్కిన ఈ trump అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ సంపన్నుడు, ఈయన చేయని వ్యభిచారం లేదు, ఈయన చేయని వ్యాపారం లేదు, ఈయన చేయని అక్రమాలు లేవు. ఇంకా అయినా సరే ప్రజలు ఈయన second time president of America చేసుకున్నారు. ఎందుకంటే ఆయన ఒక తెల్ల రేసిస్ట్ కాబట్టి, ఒక తెల్లవాడు కాబట్టి, సో ఆ ఒక పెట్టుబడిదారుడు కాబట్టి కోట్లాది రూపాయల డబ్బు వెదజల్లి ఇట్లాంటి లుచ్చగాళ్ళతో స్నేహం చేసేసి చిన్న చిన్న పిల్లలతో ఎంజాయ్ చేసి అనేక అక్రమాలు చేసి పైకి వచ్చిన వ్యక్తి ఇవాళ అమెరికా రెండవ అధ్యక్షుడు. సో అట్లాంటి అధ్యక్షుడు ఇట్లాంటి లుచ్చగానితో, జెఫ్రీ ఎప్స్టీన్తో మొత్తం చేరి చిన్న చిన్న పిల్లలతో ఎంజాయ్ చేసిన చరిత్ర అధ్యక్షుడిది. సో ఏదైతే ఈ lolita express అనేది వీడి విమానం పేరు, గతంలో ఈ లొలిటా అనే నవల, ఒక నవల పేరు, ఒక రష్యన్ రచయిత వ్లాదిమిర్ నబకోవ్ రాసిన లొలిటా అనే నవలలో ప్రధాన పాత్రధారి 12 ఏళ్ల బాలికపై కోరిక పెంచుకుంటాడు. సో ఆ అమ్మాయిని ఏ రకంగా వల్లో వేసుకుంటాడు అనే దాన్ని పూర్తిగా దాంట్లో ఉంది. సో ఆ కథనం ఆధారంగానే ఇవాళ వీడి విమానంలో అదే పోలికలు ఇవాళ వీడికి వచ్చాయి కాబట్టి సో దాన్ని కంపేర్ చేస్తూ lolita express అని దానికి పేరు పెట్టడం జరిగింది వీడి విమానానికి. సో ఆ lolita express లొల్లి ఏదైతే ఇవాళ trump మెడకు చుట్టుకుందో ఖచ్చితంగా trump కూడా ఆ విషయంలో శిక్ష పడుతుందా లేదా అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న. ఇది ఎప్పుడో అప్పుడు 2019లోనే చచ్చిపోయిన స్టోరీ మళ్ళీ తిరిగి ఎందుకు తెస్తున్నారు? ఎందుకు అది అనవసరంగా ఫేక్, నేను ఎక్కడ పోలేదు, వాడితో తిరగలేదు, వాల్ స్ట్రీట్ జర్నల్ మీద ఆయన ఇవాళ ఒక పరువు నష్టం దావా కూడా వేశాడు. బట్ ఏది ఏమైనప్పటికీ FBI కనుక బయట పెట్టింది కాబట్టి దాంట్లో మళ్ళీ తిరిగి ఆ కేసును కనుక బయటికి తోడి ఆయన నేరస్తుని కనుక రుజువైతే అధికారంలో ఉండి కూడా అధ్యక్షుడై ఉండి కూడా శిక్ష పడే పరిస్థితి అమెరికాలో ఉంటుంది. మనలాగే ఇండియాలో లాగా ప్రధానమంత్రులు, అధ్యక్షులు, లేకపోతే రాజకీయ నాయకులు అందరూ తప్పించుకునే పరిస్థితి అక్కడ ఉండదు. లేదంటే స్వామీజీలు, లంగలు, దొంగలు అంతా తప్పించుకుంటా ఉంటారు ఇక్కడ న్యాయ వ్యవస్థ ద్వారా. కానీ అక్కడ ఆ పరిస్థితి లేదు. ఎవరైనా చట్టం ముందు సమానం కాబట్టి శిక్షలు కూడా సమానంగానే పడతాయి. కాబట్టి ఇవాళ ఒకవేళ trump మీద నేర అభియోగాలు నిరూపణ అయితే ఖచ్చితంగా trump కూడా శిక్షకు అర్హుడవుతాడు. సో రెండవసారి అధ్యక్ష పదవి ఎట్లయితే ఇవాళ ఉన్నాడో అయితే ఆ పదవిని పదవీచ్యుతుడవుతాడు కూడా ఈ lolita express ద్వారా అనే పరిస్థితి కూడా క్రియేట్ అవుతున్నది. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ విషయంలో ట్రంప్కు ఈ ఎప్స్టీన్కు ఉన్న సంబంధాల పట్ల మీరు కూడా ఈ లొలిటా ఎక్స్ప్రెస్లో ఈ లొలిలో trump పాత్ర ఉందా లేదా అనే అంశం మీద మీరు మీ కామెంట్స్ తెలియజేయండి. ఖచ్చితంగా మన ఛానల్ ఇట్లాంటి లుచ్చగాళ్ళని ప్రెసిడెంట్స్గా లేదంటే ఇట్లాంటి విధవాలని దేశ అధ్యక్షులుగా ఎన్నుకోవడాన్ని వ్యతిరేకిస్తుంది, దేశ ప్రధానమంత్రులుగా ఎన్నుకోవడాన్ని వ్యతిరేకిస్తుంది. నిజాయితీ పరులు, నిబద్ధత, సమర్థత ఉన్న వాళ్ళు ఎవరైతే విలువలు కలిగిన వాళ్ళే ఈ దేశ పాలకులుగా, ప్రపంచ పాలకులుగా ఉండాలనేది మా భావన. జై భీమ్, జై పులే, జై పెరియార్, జై హింద్.